యాక్షన్ చేయకు. తేరగా ఉన్నది కదా ఇక్కడ కలపడి ఇస్తానని నాటకం ఆడుతున్నావా?
అయ్యో ఇయ్యే తిట్లు వద్దన్నది.
మరి అదే చిరాకు. తాగి వేడి చేసిన ఇంటి దగ్గర తాగాలి.
ఈరోజు నువ్వు సంతోషంగా ఉండాలి.
చా మరి నువ్వు <chuckles> నిన్న సంతోషమే, ఇవాళ సంతోషమే.
ఈరోజు నీకు సంతోషమైన రోజు కనకమ్మ. నిన్నేమో సరుకులు వచ్చినాయండి.
సంతోషం.
4000 హెల్ప్ చేశారండి కనకమ్మకి. నిన్న ఈరోజు ఎందుకో అదృష్టం కలిసి వచ్చిందండి.
సంతోషం. అదృష్టం కాదు, వీళ్ళు ముందు నుంచి ఇస్తానన్నారు.
నక్కతోక దొక్కింది అనుకుంటా కనకమ్మ నిన్ను.
కాదు, ఆవిడ అమెరికా ఆవిడ మీకు తెలియకుండా గిఫ్ట్ ఇస్తాను అన్నారు. మీకు చెప్పను, మంచి గిఫ్ట్ ఇస్తాను అన్నారు.
డబ్బు.
నేను అస్సలు నీకే ఇచ్చారనుకున్నాను తెలుసా. ఇదేంటి ఫోన్లే కొడుగ్గా భావించుకుంటున్నా, అదే కొడుకు మగపిల్ల అంటే ఇష్టం ఉంటుంది కదా. ఇప్పుడు మా చెల్లి ఎలా ఇష్టపడింది అలాగే ఇష్టపడుతున్నారేమో అనుకున్నాను.
ఆవిడే ఎప్పటి నుంచో చెప్తుంది. ఆవిడ పరిచయం అయినప్పుడే చెప్పింది, సాజిద్ నీకు కనకంకి ఇద్దరికి డబ్బులు ఇస్తానన్నా అని ఎప్పుడో చెప్పింది ఆవిడ.
ఉమ్, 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 ఉమ్.
నీకు కూడా నీ ముందే చెప్పింది.
నాకు చెప్పినా నాకు ఎలగలేదమ్మా, ఎలగలేదు.
కానీ నేను నమ్మలేదు.
చీరే అనుకున్నాను యథార్థంగా, నాకు చీరే అనుకున్నాను.
నేను
నీకేమో వాచి, నాకు చీర, ఈ పిచ్చోడు అలాగే చెబుతాడు అనుకున్నాను. కానీ రేటు గురించి అనుకున్నానే తప్ప కానీ నీకు వాచి నాకు చీర అని తెలుసు. నువ్వు 10,000 అంటుంటే మీ బుడబుక్కడు అలాగే అంటాడు అనుకున్నాను అంతే. అసలు సంతోషం.
నమ్మలేదు నువ్వు.
అంటే వీడియో పెట్టుకుంటున్నావా నువ్వు? ఎంత బాగా పెట్టుకుంటున్నావో.
కనకమ్మ ఒకసారి డబ్బులు చూపివా, చూడాలని ఉంది కనకమ్మ.
నేను చూపించను. నీ డబ్బులు చూపించాలితే చూపించు.
నా డబ్బులు చూపిస్తా, నీ డబ్బులు కూడా చూపి.
చూపించు.
నా ఎంత 5,000, నీ చూపించు.
<chuckles> నాది ఇల్లు కట్టుకుంటున్నాను మరి నేను. ఆ ఇల్లు నీకే కదా లాస్ట్.
నేను చూపిమన్నా, నేనేం నేను తింటా అని చెప్పలేదు.
నీది చూపించు. నేను తింటానట్లేదు, నీది చూపించు.
నా 200 నోట్లే, నీ 500 నోట్లు.
అరవకు నాది పెద్ద పేమెంట్ మరి. పెద్ద పేమెంట్ నాది 50,000 పెద్ద పేమెంట్.
ఒకసారి చూపివా కనకం.
అస్సలు నువ్వు చూపించు మరి. ఏ నువ్వేనా తెలివైనడు, నువ్వు చూపించు ఫస్ట్.
చూపిస్తా నేను. నువ్వు చూపిస్తా, నువ్వు చూపిస్తారా?
నువ్వు చూపించు, నా అనవసరం, నువ్వు చూపించు ఫస్ట్.
చూపిస్తావు చూపివా? ఇవన్నీ మాటలొద్దు.
ఫస్ట్ అనవసరం, నువ్వు చూపించావా చూపివా?
చూపిస్తా నేను కూడా.
నేను కూడా చూపించాను మరి.
దా మరి, ఎక్కడ దాచిపెట్టినావు నేను చూస్తానా?
ఇవి <chuckles> నేను ఇప్పుడు చూపించను, ఇంకోసారి ఆ చీర కట్టుకుని అప్పుడు వీడియోలో చూపించాను.
కనకం ఒక్కసారి చూపిలే కనకం.
ఇలా కాదు, నేను నువ్వు ఒకసారి చూపి, నన్ను 10 సార్లు నేను కట్టుకోను.
చీర కట్టుకోపో చూద్దాం ఎట్లుందో.
నేను అస్సలు నువ్వు చూసేస్తావు, నేను దాసిన ప్లేస్ చూసేస్తావు నువ్వు అస్సలు.
కనకం ప్లీజ్.
అలాగే అన్నాడు రాకేష్ మాస్టర్, నేను దొంగోడినా ఎందుకు చూపించాడు, 25,000 చెప్పేశాడు. ప్యాకెట్కి ఆడి అది తాగుడికి నేను వెళ్ళాక తీసేసుకుని 25,000 తీసి దెబ్బేశాడు అని ఏడుతున్నాడు. ఇగో కొందంత వాసిపోయింది, గుద్దేశాడు అని చెబుతున్నాడు. నేనేం చెప్తాను సీతానగరంలో ఉంటే?
నేనేమన్నా తాగుబోతున్నా, తిరుగుబోతున్నా
ఆహా, తాగబోతే అయినా సరే నా సీక్రెట్ అన్నావు, అది లాగు చూసే మారుద్దామంటే మొత్తానికి ఖుషి అయిపోయింది.
కనకం? అందుకే నన్ను నమ్ము అంటున్నా.
నమ్మినేనమ్మా, అలాంటివి నమ్మొద్దు ఎవరిని, కన్న బిడ్డను కూడా నమ్మను నేను.
నా చెయ్యి మంచిది కనకం.
నీ చెయ్యి మంచిదని, నా చెయ్యి మంచిది ఒకసారి చూపించు నువ్వు. ఇంటికాడ దాసేసుకొచ్చాడు, నేను చూపించాలంట. అబ్బో నీ తెలివే ఉండదు మరి, నాకు తెలివి లేదు.
కనకం అది వేరే ప్యాంట్ కనకం, ప్యాంట్లో ఉన్నాయి.
నాకు అలాగే, నాకు ఇది ఆఫ్ వేసుకున్నాను.
నాటకం చేస్తున్నావు, నీకే తెలివి అనుకోకు. నిన్ను చూసి నేను చాలా చెత్తముద్రనయ్యాను. వాడిని చూసి వాడిని మించి చెత్తముద్రనయ్యాను.
సరే బయటికి పోతా చూపి.
అసలు అసలు నేను నువ్వు ఆవలించి పేగలు నేను ఎక్కడ శబ్దం లాగింది కూడా నువ్వు ఆనమలు కట్టేస్తావు.
కనకం. నువ్వు చూపియకపోతే నేను తీసి మరీ చూపిస్తా ఎక్కడున్నాయో.
చూపించు, నీకు దొరికితే తీసేసుకో.
అదే మాట మీద ఉండు.
ఆఫర్ ఇచ్చేసాను నీకు.
నువ్వు అదే మాట మీద
అదే మాట నీకు దొరికితే తీసేసుకో.
ఆ డబ్బులు నాకు దొరికిన తర్వాత సాయితు అన్నా నేను ఇయ్యను చూడు చెబుతున్నా.
ఓకే. నేనేమన్నా నేనే ఆఫర్ ఇచ్చాను. నేను మాట తప్పే మనిషిని కాదు.
మాట తప్పే మనిషి కాదుగా.
కాదు.
ఆ డబ్బులు నాకు ఇంట్లో దొరికితే అయి నాయే.
ఓకే. నేను ఇంట్లో పెడితే కదా పిచ్చోడా, నేను ఎందుకు వేసాను ఆఫరు? ఇంట్లో పెట్టలేదు కాబట్టి నీకు తినేలుకో అని వేసాను.
అయ్యి ఆడి ఎవరికి ఇచ్చి పంపిను?
నీకు అనవసరం.
మోసం చేస్తారు కనకం.
ఓ పిచ్చోడా, నాకు తెలుసు ఎవరు మోసం చేస్తారో ఎవరు మోసం చేయరో నాకు తెలుసు.
అంటే నేను మోసం చేస్తానా?
నువ్వు మోసం చేయవని నేను చెప్పలేను, అనలేదు కదా.
మరి బయట వాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు? ఇప్పటి వరకు పోగొట్టుకున్న డబ్బులు సరిపోలేదా?
బయట వాళ్ళకి నేను ఇవ్వలేదు, నేను బయట వాళ్ళకి ఇవ్వలేదు.
మరి ఎవరికి ఇచ్చినావు?
నా గుండెల్లో దాచుకున్నా,
డబ్బులు గుండెల్లో కట్టపోయినాయి కనకం.
బ్లౌజులో దాచుకున్నా.
అస్సలు.
రోజు బ్లౌజులో పెట్టుకునే పడుకుంటా. నువ్వు దొంగ, నువ్వు దొంగ నవ్వు నవ్వినా నాకు మంచి మంచి నవ్వు వస్తుంది నాకు. నీ మాయ మండిపోను. ఛీ, నాటకం ఆడుతున్నావా? ఎంత చిత్రం, ఇంటికాడ దాచేసుకుని వచ్చండి నా డబ్బులు చూపిస్తా. అక్కడ లెక్కెట్టావు కదా, లెక్కెట్టావు కదా.
లెక్కెట్టింది నేనేగా.
మరి
ఎంతో తెలుసా డబ్బులు? 32,000.
నీకు ఏం చెప్పాను నేను? నేను ఎంత నాటకం చేయకు,
చెప్పనులే.
నేను అంతని చెప్పాక మళ్ళీ నువ్వు అలా చెప్తావేంటి? యాక్షన్ చేయకు, సిరాకు.
సరే చెప్పనులే.
నేను చెప్పాను కదా నీకు, నేను
32 2 అర్థం చేసుకోండి ఇంక మీరందరూ.
నీకు రెండు రెండు అర్థం చేసుకోండి. వాడికి కూడా ఓయ్ బాబు వీళ్ళు ఏదో నాటకం ఆడుతున్నారు అనుకుంటారు వాళ్ళు. కర్మ పాపం కూడా అండి. మా బంగారు తల్లి అండి, అమెరికా నుంచి ఆవిడ మాకు గిఫ్ట్లు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు. ఆడికి తోసినంత ఆడికి ఇచ్చారు, నాకు తోసినంత నేను మీకు చెప్పేసాను ఆల్రెడీ వీడియోలోని, అదే కన్ఫర్మ్.
ఇప్పుడు కొంత
ఎంత తెలివైనడు చూడు, ఎక్కడ దాసో చెప్పు అంటున్నాడు. చూసారా, నిన్న 3 రోజుల నుంచి చేస్తున్నాడండి నాకు ప్లాను.
ఇద్దరు ముగ్గురు ఉన్న శత్రువులు.
అమ్మ నాకు ఏంటి చక్రం పోయింది, నువ్వు వెనకాల కూర్చున్నావు, చక్రం పోయింది, 4000 <coughs> అడుగుతున్నాడు, 2000 అడుగుతున్నా, వేసాడు వాడు పిచ్చోడు కదా అడుగుతున్నాడు, పోనీలే నా వీళ్ళు ఇచ్చారండి. నేను అమ్మ తీసుకో, మళ్ళీ వచ్చే నెలలో మాత్రం నేను అడిగినప్పుడు ఇచ్చేయమ్మా అన్నాను. ఎంత ముక్కు మూసుకుంటే వారం రోజులు తిరిగి వచ్చేస్తాను అంటే నీకు నిమిషాలు మీ ఇచ్చేస్తాను అడిగినప్పుడు అన్నాడు. అనుకోకుండా 5000 వచ్చింది.
ఓ అమ్మ, నీ డబ్బులు నేనేం తీసుకోలేదమ్మా.
నువ్వు నేను తీసుకోమని అన్నానా లేదా?
మరి నీ డబ్బులు నీయే సపరేట్.
నేను తీసుకోమని అన్నానా లేదా?
నీ డబ్బులు నీ అంతే ఉన్నాయి. నేను వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నా, నీ డబ్బులు తీయలా.
నువ్వు తీసుకోవటం అనవసరం, నువ్వు వాడుకోమని చెప్పానా లేదా? అడిగినప్పుడు అడిగినప్పుడు వెంటనే ఇవ్వాలని 2-3 రోజులు ఛాన్స్ ఇస్తాను ఇవ్వమని చెప్పానా లేదా?
వాడుకోమని చెప్పినోలేను. నీ డబ్బులు నాకొద్దు, నీ డబ్బులు నేను అసలు వాడుకోలేదు కూడా.
మరి
నువ్వు వాడుకోమన్నావు కానీ నేను వాడుకోలేదు.
నేను చెప్పింది నేను చెప్పాను, మళ్ళీ నువ్వెందుకు చెప్తే వాడుకు? నేను బండి లేదు, బండి లేదు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అని భజన చేస్తున్నావు నా దగ్గర.
మరి లేకపోతే ఏంది నువ్వు? మరి బండి నువ్వేమన్నావు? బండి తీసుకురాలేదా అన్నావు నువ్వు. అంటే నేనేమన్నా బండి టైర్ పగిలింది కనకమ్మా అన్నా. దానికి ఓ ఎంత బాగా కోటింగ్ ఇచ్చినావు నువ్వు, ఎంత వరుసగా పద్యం చెప్పినట్టు చెప్పినావు. మామూలు దానివి కాదు నువ్వు, దొంగదానివే, నాకు అర్థమైంది.
నేను దొంగదాని కదా, Original వజ్రాన్ని నేను.
ఆ మాట చెప్పడానికి రావట్లేదు వజ్రం అని నువ్వు.
అబ్బో! నాకెందుకు రాదు మాట? కురససేయి కట్టించుకుంటాను, జిగ్ జిగ్ జిగేలు రాణి అని ఉంటది.
ఎంతో తెలుసా చీర?
ఎంత?
10,000.
ఆ నోరు ఇప్పితే అబద్ధం ఆడకే.
10,000 ఆ చీర.
బిల్లున్నది అక్కడ చూశాను నేను. నేను వీడియోలో చెప్పాను.
బిల్లుంది, నేను కూడా చూశాను. నేనా చూసింది నువ్వా? ఫస్ట్ చీర పట్టుకుంది నేను, డబ్బులు పట్టుకుంది నేను, లెక్కేసింది నేను, అన్నీ నేను, నా చెయ్యే పడ్డది.
ఫస్ట్ నేను బిల్లుల వరకు చూడలేదు. యాక్షన్ చేయకు. అబ్బా!
హస్తం గుర్తుకే మన ఓటు.
ఎల్లుండి పెరుగు పెట్టి తెస్తా అన్నాడండి. భోజనం ఏమన్నా ఇప్పించాలేమో అని బిర్యానీ. ఎందుకు ఒక గ్లాసు మేము పెట్టేసుకున్న పప్పు తినాలి, పప్పు వండే అన్నాడు. పప్పు చూశాడు కదండి ప్యాకెట్లు నిన్న, పప్పు వండేయమన్నాడు.
నువ్వు ఓవర్ యాక్షన్లు చేసినావు అనుకో, నేను నోరు మూసుకున్నా అని నువ్వు నోరు తెరిచినావు అనుకో, నేను నోరు తెరవాల్సి వచ్చింది ఇప్పుడు.
సరే పప్పు వండుతాను అన్నాను. నేనన్నానండి పప్పు వండితే ఎందుకు నాకు బాంబులు వస్తాయి, పొట్టంతా నొప్పి వస్తుంది, ఎందుకు వచ్చేసింది అనేసి అండి. బీరకాయ, వంకాయ, ఆలుగడ్డ, టమాటా అదిగో తెచ్చుకున్నాను.
నువ్వు నాటకాలు ఆడుతున్నావా? నువ్వేమన్నావు హోటల్లో తిన్నావా అంటే నేనేమన్నా వద్దులే కనకమ్మ డబ్బులు అయిపోతాయి అని ఆపినా ఆపలేదా?
ఎందుకు డబ్బులు అయిపోతే మింగేసావు నువ్వు అక్కడ? నేను మింగకుండా వచ్చాను, మరి నాకు ఆకలేదా?
నేను ఎక్కడ మింగినా?
నువ్వు ఇంటికాడ మింగిరాలేదా? గుండెల మీద చేసి చెప్పు.
అవును మింగొచ్చు, నాకేం తెలుసు నువ్వు ఇంట్లో మింగింది లేంది. అప్పటికే అడిగినా ఏం కనకమ్మ ఏం తిన్నావు అని అడిగినా, 4 అరటి పండ్లు తిన్నా, 4 ఆపిల్ కాయలు తిన్నా అన్నావు.
రాత్రి ఆయేసం అండి, ఎలా తింటాను చెప్పండి. వాళ్ళు తెచ్చినయే రెండేసి ఫ్రూట్స్ రెండేసి తెచ్చారండి. రెండు పెద్ద పెద్ద ఇంతంత అవి, ఇంతంత అవి, నాలుగేమో అవి తెచ్చారు. నేను ముగ్గురు ఇద్దరికి ఇచ్చానండి.
మరి ఏదో ఒకటి మెక్కినావుగా, మెక్కినావుగా ఏదో ఒకటి.
వీడు రాగానే కాయ మింగేశాడు, ఇంత కాయ మింగేశాడు. ఇది కూడా నొక్కేస్తాడేమో అనేసి అండి తినేస్తాడని వెనకాల దాసేసుకున్నాను.
అది నాది కాయ, నువ్వు వేషాలేయొద్దు, అది నాది.
ఓయ్
నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు, నాది అది.
ఎదవేక్షన్ చేయకే.
ఇటీ ఎప్పుడు తిన్నది నేను?
ఏంటి నువ్వు నీ కాయ తినేసావు, అటుపండు తినేసావు. ఎదవ
4 కాయలు ఉండాలి, 4 కాయల్లో కాయ ఇటీ.
పిచ్చి నవ్వు పిచ్చి నవ్వు నవ్వుతాను నన్ను నేను.
నువ్వు పిచ్చినావు కాదు, కాయ నాది అది.
యాక్షన్ చేయకు.
యాక్షన్ నువ్వు చేయకు.
నువ్వు వీడియోలో యాక్షన్ చేస్తున్నావా?
వీడి ఛీ ఛీ ఛీ, ఎప్పుడు నేర్చుకున్నావమ్మా?
తీయి, ఎలా తీస్తావు? తీయి తీయి, ఇప్పుడు తీయి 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 అంటావండి. అవును మరి అంతే. మరి నేను ఇంకేం చేయలేను, ఏం చెప్తాను? అలాగే చెప్తాను.
ఛీ, నాకొద్దు పో.
మానే నిన్ను ఎవరు తినమంటున్నారు?
ఇంకా కాయలు లేవా?
ఆయన తెచ్చిన ఆయనే 3, ఒకటి ఇచ్చాను, ఒకటి అక్కడ ఇచ్చాను, ఒకటి నువ్వు తిన్నావు, ఒకటి ఇదిగో.
ఏమో ఎవరికెవరికి ఇచ్చి పంపించినావులే, నాకేం తెలుసు.
రఘుమూడు ఉన్నాడు, ఆడు పంపాను
ఏమో మరి ఎవరికి పంపించినావు.
ముస్కానికి.
ఎన్ని కాయలు ఇచ్చినావు?
తెచ్చినవి 3, ఒకటి నువ్వు తీసుకున్నావు, ఒకటి నేను.
అంతేనా? 3 కాయలేనా?
మరి 3 అవి 3 3 4 అరటిపళ్ళుని.
మరి ఇంక లేవా కాయలు?
నాకు అక్కడే ఒళ్ళు మండిపోతుంది నాకు.
సరే కొనుక్కొచ్చుకుందాం పా మరి.
నువ్వా? నాడు వెళ్దాం నాడు. దా దా
<laughs> ఎంత నీకెంత ఆశనో కొనుక్కొచ్చుకుందాం అంటే.
రా వెళ్దాం. చేప అన్నాడండి. చేప నేను నిజంగా నేను మనసులో అనుకుంటే ఏంటి ఎవడు చచ్చిపోతాడేమో అనుకున్నాను. అప్పటికే అక్కడ 3 శవాలు ఎదురొచ్చినాయండి. సరే అవి వాడు గొడవ తిన్నట్లు ఆయువు సరిపోయింది, తిన్న పోయారు. వీడియోకి వెళ్తే వాళ్ళు నాకు ఫ్రీగా ఇచ్చారండి చేప. మళ్ళీ కొన్ని రేలు ఏంటంటే వాళ్ళ ఆవిడ ఇలా వేసిందని, అప్పుడు కూడా ఇలా వేసింది.
కనకం అక్కడ కూడా నన్నేగా పిలిచి వాళ్ళు చేపలు ఇచ్చింది.
ఒరే నా మొఖం చూసి పిలిచారు.
కనకం ఎందుకు కనకం
నీకు ఇవాళ అమెరికా ఆవిడ డబ్బులు ఇచ్చిందంటే నా వల్ల, నాకు పరిచయం అయ్యా నా కొడుకు కాబట్టి నీకు ఇచ్చారు.
ఇన్ని గొప్పలు ఎందుకు చెప్పుకుంటావు కనకం? నాకు అర్థం కాదు.
చెప్పుకోవాలి మనం తిన్నపోయినా నేను ఎప్పుడు తిన్నాను అని చెప్పుకుంటాను.
ఇంత గొప్ప చెప్పుకోకూడదు కనకం.
తిన్నాను రోజులు ఎన్నో ఉన్నాయి, అయినా సరే తిన్నాను అన్నాను నేను.
ఎవరు మొహం చూసి ఇప్పించిండ్రో నేను నీకు చెప్పిపిస్తలే కనకం.
ఒకరోజు, దానికి ఒక రోజు వచ్చింది టైం.
సరేలే ఇదిగో.
ఆ రోజు చెప్పేస్తా, సాజిద్ వల్ల వచ్చినాయి అని నేను నీకు చెప్పిపోయకపోతే నా మూతి మీద ఉన్న మీసం తీపించుకుంటా నేను.
పోనీలే. అలాగే ఇదిగో వద్దా?
నా గురించి గొప్పలు మాత్రం అస్సలు చెప్పు, నీ గురించి నువ్వే గొప్పలు చెప్పుకుంటావు.
ఇప్పుడు తను వద్దా? కావాలా వద్దా?
నాకొద్దు, నాకు అవసరం లేదు.
మరి నేనేం బతిమాలుతాను అనుకోకే, బతిమాల రోజులు అన్నీ అయిపోయింది. చాలా మందిని అలా చేసాను బతిమాలాను.
ఏదో ఒక రోజు పడతావు, పడ్డప్పుడు చూతా. <chuckles> రాత్రి పడేదానివి, రాత్రి ఆయాసం వచ్చిందని పడిపోయేదానివి.
<laughs> ఏంటి?
ఆ టాబ్లెట్ ఉండబట్టి బతికి బయటపడ్డావు.
ఇదిగో
అందుకే అంత ఆశపడకూడదు. ఆశపడి కాయ దాచిపెట్టుకున్నావు, ఇప్పుడు తినడానికి చేతకావట్లేదు.
పులుపు
తినడానికి చేతకందని నీకెందుకు కాయ అవసరమా? ఇప్పుడు ఆ కాయ మొత్తం తినాలి నువ్వు. నువ్వు తినే వరకు నేను ఒప్పుకోను.
మొత్తం ఎందుకు తింటాను నేను? ఒకటి రెండు ముక్కలు తింటా.
నువ్వు తినే వరకు నేను అస్సలు ఒప్పుకోను. తిను,
ఇదిగో నీకు ఇది తింటే తినలేదు మానే. ఇంకో
నాకు అవసరం లేదు. ఛీ ఛీ.
నువ్వు తినకుండా.
చిన్నపిల్లలు అప్పుడు మేము అంతే చేసుకునే వాళ్ళం.
మా మా ఆయన సూర్యనారాయణ రాజు అలాగే చేసేవాడు. ఏమన్నా తినేస్తానేమని తు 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 అనేసి చిన్న పిల్లల మీద దెబ్బడుకున్నాడు ఇద్దరం కూడా. పిచ్చోడు పైన ఉన్నాడు ఇప్పుడు.
ఇంత ఆశ ఉండకూడదు కనుక అన్నిటి మీద నీకు.
బతికుండగానే అనేదాన్ని ఆయన, మీరు ఎప్పుడు వెళ్ళిపోతే నేను యాపిల్ కాయలు పెడతాను తాగొద్దు అంటే పీకిల దాకా తాగేయటం, నన్ను ఉతకడం. ఇప్పుడు గబుక్కుని దుబ్బెత్తావు అది, అందుకే అలా చేసాను. అర్థమైందా?
తెలివి నేర్చుకున్నావు, నువ్వు నేర్చుకున్నావా లేకపోతే ఎవరన్నా నేర్పించిర్రా?
ఒకళ్ళు మేడవద్దు ఎప్పుడు కూడా.
సాజిద్ తింటండు,
నేను చిన్నపిల్లనా,
సాజిద్ తింటండు తిన్నే మాకని చెప్పిన మాటలకి నువ్వు తు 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 అని ఉమ్మూసినావు.
ఎదటోళ్ళకి మళ్ళీ తురుతుతానులేదు ఇలా అన్నా.
తినేవాడికి ఉమ్ము అట్లా ఉయ్యకూడదు తెలుసా, ఆశ పెట్టకూడదు తెలుసా.
అలా ఉన్నాయి లేని చెప్పకే.
<chuckles>
నువ్వు ఎంత చెప్పినా నిన్ను దొంగే అంటారు అందరూ.
అదే నేనే దొంగలే,
దొంగ దొంగ మంచం ఎక్కొద్దు, మంచం మీద కూర్చోద్దు అని చెబుతున్నారు.
నేను దొంగనే.
అయినా సరే నీకు సిగ్గు లేదు, చైర్ ఉంది కదా.
ఆవిడ పెద్ద ఆవిడ అయ్యి ఆవిడకి కొంచెమైనా మైండ్ ఉందో లేదో తెలియదు.
ఆవిడ అంటున్నారు నేను పెద్దదాన్ని వయసు చూసాడా నన్ను చూసాడా ఎలా చెబుతున్నాడు పెద్దదాన్ని అని.
నేను చూసా ఆల్రెడీ నీ ఫోన్లో.
అవునా? రేపు నా ఫోన్లో ఫోటోలు
బక్కగుంటుంది ఆవిడ, ముసలావిడ.
అయ్య బాబు ముసలిదానికి అమ్మోయ్,
ముసలావిడ ఆవిడ బక్కగుంటుంది.
నా ఫోటోలు లేవు ఇప్పుడు.
చూసా నేను ఆవిడని. ఆవిడ యూట్యూబ్లో కూరల వీడియోలు కూడా చేస్తుంది. హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ నమస్తే అండి, ఈరోజు నేను వంకాయ కూర చేస్తున్నానండి, హా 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 అంటుంది ఆవిడ.
బాబోయ్.
చూసిన నేను.
రామ రామ, నీకుంటదిలే కోటింగ్ బాగా.
<chuckles> అంత సినిమా లేదు మనకు, కోటింగ్ ఇచ్చే అంత సినిమా ఉండదులే. కానీ మనం ఎందుకు గొడవలు ఎందుకు అని నేను ఎవరి జోలికి పోను. ఆవిడ నన్ను గెలుకుతుంది వచ్చి.
నీకుంటది, నీకుంటుందోయ్,
ఆవిడ నీ ఫ్రెండ్, ఫ్రెండ్లా ఉండాలి.
నీకుంటుంది.
ఏం పేరు ఆవిడ? మాలతీనా?
నాకు తెలీదమ్మా.
ఆవిడ నీ ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా నీతో చెప్పాలి, అమ్మా ఇట్లా అమ్మా ఇట్లా అమ్మా. నా మీద ఎందుకు ఏడిచేది? నేను వీడియోలు తీసుకుంటే ఆవిడకేమైంది? నేను బాగుపడితే ఆవిడకేమైంది? పెద్ద ఆవిడ ఇంకా ఆశీర్వదించాలి, పిల్లోడు పోనీలే వయసు కుర్రోడు బాగుపడినీలే అని చెప్పి ఆశీర్వదించాలే. కానీ ఓ అమ్మ వాడు వీడియోలు దొబ్బెత్తండి, వాడు వీడియోలు దొబ్బెత్తండి ఎన్నిసార్లు? ఒక్కసారి అంటే బాగుంటుంది, రెండు సార్లు అంటే బాగుంటుంది. ఓరి నాయన నేను 3-4 నెలల నుంచి అంటున్నా ఒకటే చెప్తుంది పిత్రీలు.
<laughs> నువ్వు పెద్ద పిజిరీలు బాక్సు, మళ్ళీ అందరినీ పిజిరీలు అంటావు.
మరి లేకపోతే ఒక్కసారి రెండు సార్లు చెప్తే సరే అది వేరు, ఊరికేనా?
ఫోన్లో తినది చెప్పావు కానీ మానే తినవా?
నేను తిన్ను. ఆహా.
తినేయమంటావా?
తినే తిను మానే.
నీ ఇష్టం. మానే మానే.
నాకు తెలుసు నువ్వు అందరి మాటిని నన్ను దూరం చేసుకుంటున్నావు. రేపు కింద పడ్డప్పుడు ఏ వైజాగ్ ఆవిడ వచ్చిద్దో, ఎవరు వచ్చి నిన్ను కాపాడతారో నేను చూస్తా.
అలాగే Bye.
Bye bye, tata, see you. రేపు నువ్వు
ఎంతసేపు అండి త్వరగా ఇలా తీస్తే చిన్నగా ఇలా అని ఇప్పుడు అలా కాదు, ఇంత వీడియోలు పెడతానండి అమ్మోయ్, 60,000 ఈజీగా పడిపోతాయండి.
నువ్వు కింద రాత్రి పడిపోయేదానివి కింద బతికి బయటపడ్డావు.
నేను 13 సంవత్సరాల నుంచి
అమ్మ ఆయాసం వస్తుంది, అమ్మ ఆయాసం వస్తుంది, అమ్మ ఆయాసం వస్తుంది.
ఒంటరిగా బతుకుతున్నాను.
అప్పుడు వేరు, ఇప్పుడు గుండ్రాయి మెత్తబడిపోయింది.
నో నో నో, ఎప్పుడు స్ట్రాంగ్.
అంత సినిమా లేదు. అమ్మ ఎందుకో ఆయాసం వస్తుందమ్మా, ఏంది అయ్యి అయ్యి వాటి పేరేం పేరు, పీతలా?
రయ్యా
ఆ రొయ్యలు ఎందుకో పడట్లేదమ్మా నాకు, నాకు డాక్టర్ వద్దని చెప్పాడమ్మా, ఇంకొద్దమ్మా పదమ్మా డాక్టర్ దగ్గరికి పదమ్మా, ఇంకా డాక్టర్ దగ్గరికి అంట.
నువ్వు అంత ఓవర్ యాక్షన్ వద్దు, ఓవర్ యాక్షన్ వద్దు అంత. చేపల కూర వండానండి, పొద్దున్న 2 ముక్కలు తినేసాడు, సాయంత్రం 2 ముక్కలు, ఫ్రై 2 ముక్కలు, పులుసు 2 ముక్కలండి.
నువ్వు నీ యాక్షన్లు,
ముస్కానికి ఒక ముక్క, ఇగు పక్కోళ్ళకి ఒక ముక్క వేసానండి. అది కర్మంతా మింగేసాడు. నేను ఒక్క ముక్క అండి సింపుల్గా ఫ్రై తిన్నాను.
నువ్వు యాక్షన్లు చేస్తే ఇక్కడే కోపం వచ్చేది. ఫ్రై ముక్క ఇక్కడ ఒకటి రెండు తిన్నా, తర్వాత పులుసులో ఒక ముక్క తిన్నా, మూడు తిన్నా.
మరి నేనేమన్నాను? నేను అంతే చెప్పా.
మూడు ముక్కలకి నువ్వు ఇంత దిష్టి పెడతావా నాకు?
నేను అంతే అన్నానమ్మా, నేను అంతే అన్నాను.
ఇంకొద్దులే, నేను వెళ్ళిపోతున్నా.
అమ్మ ఇంట్లో పొట్ట బరువుగా ఉందన్నట్టు అలా బయట తిరగద్దు.
అబ్బా ఇంకా తిరగడానికి మాత్రం సాజిద్ కావాలి. ఇప్పుడు తిరుగు వేరే వాళ్ళతో పోయి, మీ ఫ్రెండ్స్తో పోయి తిరిగి రాపో.
మా ఫ్రెండ్ ఎవడు మగోళ్ళు లేడు, మరి బండి ఉన్నవాడు లేడు, ఆడవాళ్ళు ఉన్నారు.
మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఆడోళ్ళు ఎమ్మటే తిరుగు, నాతో ఎందుకు నీకు, ఎందుకు చెప్పు నాతో?
నువ్వు తిప్పుతావని
నిన్ను తిప్పి తిప్పి నా టైర్ పగిలిపోయింది. పో.
నువ్వు ఎత్తు పొలాలు డింగు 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 అని అంటే పగిలింది. అంతేకాని నేను కూర్చున్నా అంతే కదా. ప్రతి బండి మీద ప్రతి లేడీ ఎక్కుతుంది. ఇంకా చాలా ఆపు, ఎంత చెప్తే చెప్తున్నావు, నువ్వు నాటుకుని చెప్తున్నావు వీడియోలు కూడా ఇంత తీసేవాడండి బాబు.
నువ్వు అసలు నువ్వు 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 మాట్లాడకు, సైలెంట్గా ఉండు.
ఇప్పుడు ఇలా అనేస్తాడు ఇంతండి.
నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, సైలెంట్గా ఉండు, నోటి మీద వేసుకో, నేను మాట్లాడుకుంటా.
సరే
ఏమండి కనకమ్మకి ఈరోజు చీర ఇచ్చారండి. అట్లనే ఇంకేమంటారు, చీర ఇంకా డబ్బులు ఇచ్చారండి. రేపు ఫౌండేషన్ వేపిస్తున్నామండి ఇంటికి. ఇంటికి ఫౌండేషన్ వేసి ఇల్లు కట్టిస్తానండి. రేకుల షెడ్డు, ఫస్ట్ రేకుల షెడ్ వేస్తానండి. ఏమన్నా ఎక్కువ డబ్బులు వస్తే ఇంకా డాబా కడతానండి. కనుక ఎండాకాలంలో డాబా మీద పడుకోవచ్చు, చలికాలంలో ఇంట్లో పడుకోవచ్చు అండి.
నాకు ఇప్పుడే దురద వచ్చేసింది.
అదండి మ్యాటర్. ఇంకెందుకులేండి పాపం ఫీల్ అవుతుంది. ఓకేనండి, బాయ్ అండి.
నేనేం ఫీల్ అవ్వలేదే, ఎప్పుడు సంతోషంగానే ఉంటా.
ఇంక బయటికి పోయేద్దాం అని అంటుంది. ఓకేనండి, బయటికి తీసుకెళ్తున్నా కనకమ్మకి. కనకమ్మకి ఏ రోజు ఏం జరిగినా నేను ఆదుకుంటానండి తన్ని. తను పాపం వాళ్ళు వీళ్ళు చెప్పిన చెప్పుడు మాటలిని అట్లా తయారైంది అంతే, అంతకు మించి ఏం లేదు. తను చాలా మంచిదండి, చాలా మంచిది.
ఎదటోళ్ళ మీద అన్నావంటే నేను లేదు, జాగ్రత్తగా ఉండు మరి.
ఎవరు చెప్పట్లేదు నా మీద పిత్రీలు, కానీ
నేను తప్పు ఎదటోళ్ళ మీద అనకమ్మా, నేను ఏమన్నా చిన్నపిల్లనా?
ఫస్ట్ ఒకళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు అంతేలే శత్రువులు. మరి వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు? సాజిద్ బాగుపడిపోతాడేమోనని మరి అట్లా అనుకుంటారేమో. ఓకేనండి, బాయ్ అండి. ఎవరు ఏమనుకున్నా నన్ను తిట్టుకున్నా సరే నాకు అవి ఆశీర్వాదాలే. ఎప్పుడు కూడా నాకు వినాయకుడు ఉన్నాడు, మా అల్లా ఉన్నాడు, సాయిబాబా ఉన్నాడు, ఇంకా ప్రతి దేవుడు ఉన్నారు. అదిగోండి లక్ష్మీదేవి ఉంది. ప్రతి దేవుళ్ళ ఆశీర్వాదాలు నాకు ఎప్పుడూ ఉంటాయి. నా ఈ యూట్యూబ్లో చాలామంది
నేను అలా ముక్కు మూసుకుంటున్నాను నేను అంతే.
చాలామంది నా గురించి తెలుసు వాళ్ళందరికీ, వాళ్ళందరి ఆశీర్వాదాలు ఉంటాయి. నన్ను ఆశీర్వదించే ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలండి. నాకు లైక్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, షేర్ చేస్తున్న వాళ్ళకి, కామెంట్లు పెడుతున్న వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇదివరకు బుడుగు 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 ఎంతంత తీసుకున్నప్పుడు అలా కదండి, ఇంత వీడియో తీస్తున్నాడండి అంటే 60,000 ఈజీగా పడిపోతాయి.
ముఖ్యంగా గాయత్రి గారికి, రేవతి అమ్మగారికి, ఇంకా పద్మావతి గారికి, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. వీళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు చేసే పూజల్లో కూడా నన్ను గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ thank you so much అండి. ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి.
అంటే నిన్నే గుర్తు చేసుకుంటున్నారా, నన్ను గుర్తు చేసుకుంటలేదా?
Bye bye, tata tata tata, see you see you see you. నిన్ను కూడా గుర్తు చేసుకుంటారు, నువ్వు నా తల్లివి కదా, నిన్నెందుకు గుర్తు చేసుకోరు?
మరి నువ్వే చెప్పావు కదా నన్నే గుర్తు చేసుకుంటున్నారా నువ్వు ప్రతి పూట.
తల్లి కొడుకుల్ని నన్నే అని నేను చెప్పట్లేదమ్మా, నన్ను గుర్తు చేసుకుంటారు, వాళ్ళకి ధన్యవాదాలండి అంటన్నా.
మరి ఓహో
నన్నే గుర్తు చేసుకుంటున్నారు, కనకంకి గుర్తు చేసుకోవట్లేదు, కనకంని తిట్టుకుంటారు ఓ అని అనట్లేదు నేను.
వచ్చి రామ రామ, పిచ్చోడు అని నేను అందుకే అన్నానండి.
కోపం తెప్పిస్తావు ఇప్పుడు నాకు.
వీడిని పిచ్చోడు అని ఎందుకన్నాను, అలా మాట్లాడుతూ ఉంటాడని పిచ్చోడు అన్నాను.
<laughs>
ఇప్పుడు కరెక్ట్గా నప్పావు.
ఓవర్ ఓవర్, బాయ్ అండి.
ఇప్పుడు ఎలాగ బాగా తిట్టుకుంటారు చూసి, బాగా తిట్టుకోండి, బాగా వేసుకోండి, లైవ్లో వేసుకోండి, తిట్టుకోండి.
ఎందుకు నేను నవ్వడం కూడా తప్ప కనకం?
అదే ఆ నువ్వు ఎవరన్నా చెవినా ఇలా నవ్వుతారు.
అసలు నువ్వే నన్ను తిట్టేస్తున్నావు అందరితో, నువ్వే తిట్టేస్తున్నావు. నాకు ఇప్పుడు బాగా అర్థమైంది, నువ్వే వాడిని తిట్టండి వాడిని తిట్టండి అని చెప్పి ఉంటావు.
నేనే తిట్టాను, నేనే తిట్టమన్నాను, నేను తిట్టమన్నాను.
ఏదో ఒక రోజు నాకు తెలిసిద్ది, తెలిసిన
నేను ఏం చెబుతున్నాను, పప్పు చేయమని తిట్టమని చెప్పాను.
రోజు నువ్వు తిట్టమని చెప్పిన రోజు నాకు తెలిసిన రోజు నీ పని చెప్తా నేను.
నాకు పిచ్చి ఎక్కిందనుకో, బుర్ర వీటి ఎక్కిందనుకో, ఈ గుచ్చుకుని కొడతాను మరి.
ఓకే బాయ్ అండి.
అంతవరకు తెచ్చుకోకు, జాగ్రత్తగా ఉండు.
ఓకే బాయ్ అండి, ఉంటానండి.